పుల్లల చెరువు మండలానికి చెందిన 35 కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలోకి చేరారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వైసీపీ షాకుల మీద షాకులు ఇస్తుంది. ఇటీవల అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీని వీడి వైసీపీలో చేరుతున్నారు. అందులో భాగంగా శుక్రవారం పుల్లల చెరువు మండలం శతకోడు గ్రామానికి చెందిన 35 తెలుగుదేశం పార్టీ కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలో చేరారు. వీరికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. శతకోడు గ్రామానికి చెందిన కర్లా సుధాకర్, వెంకయ్య, ముసలయ్య, యాకోబు, దానియేలు, రమేష్ తదితరులతో పాటు మొత్తం 35 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరాయి. వారందరికీ అనునిత్యం అందుబాటులో ఉంటానని తాటిపర్తి చంద్రశేఖర్ హామీ ఇచ్చారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే.